अरे बल्कि भाई तो आप देना चलेगा भाई चलेगा एक बार वो परिश्रम करें लास्ट दे रही है था। हाँ रह रह। रह। तो <स्तिकेणयों> नहीं नहीं तो नहीं ठीक है भाली ताकू हम ताकराव से रहा ताकराव से रहा ताकराव से ये ताके उन्हें ना नहीं आंटू मैं ताकू भाली ताकू टाइम डू ताकू आज एंड दिए माचर पड़ेगा माचर हम दे र వచ్చి నా పాపను వాడారు నా వైఫ్ పేరు ఇంక్లూడ్ చేశారు నా పాప పేరు ఇంక్లూడ్ చేశారు ఇప్పుడు మా అమ్మను అడ్డు పెట్టుకొని హాస్పిటల్లో ఉన్నారని అబద్ధ ప్రచారాలు చేస్తూ అడ్మిట్ అయి ఉన్నారని

అవునండి అంటే ఉంది కదండి వినయ్ గారు కూడా తిరుపతిలో వినయ్ గారు చేసే విషయాలు కొన్ని నచ్చట్లేదు నాకు అవన్నీగా కొంచెం సమాధానం చెప్పి తిరుపతి చంద్రగిరి మండలంలో మీకు తెలిసేంత పేద ప్రజల్లో నాన్న అక్కడ ఎందుకు హైదరాబాద్లో ఆ రోజుల్లోనే హైదరాబాద్లో పెట్టుండొచ్చిన ఎందుకు తిరుపతిలో పెట్టాడు ఎందుకు చంద్రగిరిలో పెట్టాడంటే అంటే ఆయన సొంతూరు అక్కడున్న జనాలు అభివృద్ధి చెందాలి రాయలసీమలో అభివృద్ధి చెందాలనేసి ఆ మైండ్ సెట్ పెట్టి ఎంతో కష్టపడి ఇంత దూరం తీసుకొచ్చారు దాన్ని ఈరోజు ఎవరో వచ్చేసి దాన్ని ఒక ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఉందో లేదో కూడా తెలియదు ఒక బిజ వచ్చి అలా చేయడం ఒక పేద ప్రజల్ని ఒక మీట్ అవనికుండా చేయడం అంటే నాన్నగారి దగ్గరికి వెళ్ళేపోతున్నారు ఆయన వరకు రీచ్ అవ్వట్లేదు అది ఆయన తెలియపరచారని నా తపనన్ని ప్రయత్నాన్ని ఆపుతున్నారు సో విద్యా గురించి మీరు పోరాటం చేస్తామని జరుగుతుంది మీకు కూడా తెలుసండి మనోజ్ అరగడనే తప్పకుండా అండి కాకపోతే క్రౌడ్ గ్యాదరింగ్ ఉండకూడదు అన్నారు కొద్ది రోజులు సో అందుకోసమే నేను మీరు ఎలా చేద్దాం ప్ర సీట్ని ముందుకు రావడమా రిలీజ్ చేయడమా అనేది ఇంకొంచెం మా లోకల్ అంటే సిపి గారితో ఏం డిస్కస్ డిస్కస్ చేయకూడదండి నేను అఫీషియల్ గా వాళ్ళు చెప్తేనే కరెక్ట్ అర్థం కాలేదు మీరే తెలియదు నేను ఇందాక మాట్లాడానండి ఇప్పుడు మాట్లాడాను మీకు వినిపించినట్లేదు రికార్డుంగ్ అండి సిసిటి తీసుకొస్తా ఉన్నారు విజయ్ అనే వ్యక్తిని కిరణ్ అనే వ్యక్తిని ఆల్రెడీ పట్టుకుని ఉన్నారు అనే వ్యక్తిని కూడా పట్టుకొని వచ్చి ఇంటరాగేట్ చేస్తానారా ఏ మొత్తం అనోజ్ గారు ఈ మొత్తం వివాదానికి విశ్వే కారణం అంటారా అంటే కుట్రలు జరుగుతున్నాయి అని చెప్పి మీరు ఆరోపిస్తున్నారు né మా నానే అయితే కాదండి ఆ నాన్న దేవుడు ఆయన ఈ రోజు ఏదైతే చూస్తున్నారు మీ నాగ్రెషు ఓకే ఓకే ప్రతి ఒక్కరూ ఇంటి దగ్గర కూడా ఏ గొడవలు లేకుండా అంత పీస్ఫుల్ గా ఇంటి బయట కూడా గొడవలు లేకుండా పీస్ఫుల్ గా ముందుకు తీసుకెళ్తారు అండ్ నేను కూడా మాట్టిచ్చాను నా తరపు నుంచి ఏ గొడవ ఉండదు అనేసి సో ప్రతి ఒక్కరికి అలాగే తగిలిన మీడియా మిత్రులకి అందరికీ సారీ చెప్తున్నాను అలాగే మా అమ్మగారు మా అమ్మగారు హాస్పిటల్లో లేరు మా అమ్మగారు నా ఇంట్లో మా వైఫ్తోనూ నా పాపతోనూ జలపల్లి ఇంట్లోనే ఉన్నారు ఇప్పుడే ఒక రిపోర్ట్ చూశాను ఇంటర్వ్యూ మా అమ్మ హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారని చెప్పారు దయచేసి నా పాపను వాడారు నా వైఫ్ పేరు ఇంక్లూడ్ చేశారు నా పాప పేరు ఇంక్లూడ్ చేశారు ఇప్పుడు మా అమ్మను అడ్డు పెట్టుకొని హాస్పిటల్లో ఉన్నారని అబద్ధ ప్రచారాలు చేస్తూ అడ్మిట్ అయి ఉన్నారని తన తల్లి మీద ఇలా చేయకండి మీకు దండం పెడతాను మాట్లాడుకో మాట్లాడుకునే దానికి నేను ఎప్పుడు సిద్ధమే థ్యాంక్ యూ చెప్పారు అయితే మంచిదే కదండి అందరికీ మంచి జరిగితే మంచిదే కదా ఊరు వాళ్ళందరికీ మంచి జరగాలి తిరుపతిలో ఉన్న అవునండి అంటే ఉంది కదండి వినయ్ గారు కూడా తిరుపతిలో వినయ్ గారు చేసే విషయాలు కొన్ని నచ్చట్లేదు నాకు అవన్నీ కొంచెం సమాధానం చెప్పి తిరుపతి చంద్రగిరి మండలంలో మీకు తెలిసేంత పేద ప్రజల్లో నాన్న అక్కడ ఎందుకు హైదరాబాద్లో ఆ రోజులోనే హైదరాబాద్లో పెట్టుండొచ్చాయన ఎందుకు తిరుపతిలో పెట్టాడని ఎందుకు చంద్రగిరిలో పెట్టాడంటే ఆయన సొంత ఊరు అక్కడున్న జనాలు అభివృద్ధి చెందాలి రాయలసీమలో అభివృద్ధి చెందాలనేసి ఆ మైండ్ సెట్ పెట్టి ఎంతో కష్టపడి ఇంత దూరం తీసుకొచ్చారు దాన్ని ఈరోజు ఎవరో వచ్చేసి దాన్ని ఒక ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఉందో లేదో కూడా తెలియదు ఒక బిస్ వచ్చి అలా చేయడం ఒక పేద ప్రజల్ని ఒక మీట్ అవనియకుండా చేయడం